నుండి 2019 వరకు ఎన్ఎఫ్హెచ్ఆర్సి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను హ్యూమన్ రైట్స్లో పనిచేశాను. హ్యూమన్ రైట్స్లో నేను ఇప్పుడు రావడం క్రొత్త కాదు, కానీ ఎన్ఎఫ్హెచ్ఆర్సి ఫర్ ఇండియాలో మాత్రం నేను స్టూడెంట్నే, నేను ఎల్కేజీ. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ని 1976 నుండి 2024 ఈ జూన్ 27వ తారీఖు వరకు మీతో మాట్లాడుతున్న తరుణంలో కూడా నా నాలుక మీద లిఖించుకున్నటువంటి వ్యక్తి ఆల్ఫా కృష్ణ. పోరాడితే పోయేదేముంది బానిస సంకెళ్ళు తప్ప. మీరు అన్నారు కదా, రేపు టీడీపీ నుండి థ్రెట్టింగ్ ఉంటుందేమో, మానవ హక్కులను ఒక అడ్డు పెట్టుకొని ఆల్ఫా కృష్ణ ఒక వ్యూహాన్ని పొందాడేమనేది కదా మీ ఆలోచన. మీరు చెప్పింది అంతే కదా. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జీనా హైతు మరణా సీకో నినాదంతో, కదం కదం పల్ లడనా సీకో అనే పదంతో కదం దొక్కిన ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘాల్ని, రాటుదేలిన రాజకీయ రంగాన్ని విద్యార్థి దశలోనే ఉర్రూతలూగించిన చరిత్ర ఆల్ఫా కృష్ణకుంది. నంబర్ 1. నంబర్ 2, ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరూ నా మిత్రులే. గత 20 సంవత్సరాల నుండి వారితో నాకు బంధం, అనుబంధం ఉంది. ఆల్ఫా కృష్ణ అమాయకుడు, ఆల్ఫా కృష్ణ అధైర్యపడతాడు, ఆల్ఫా కృష్ణ ఎంత అమాయకుడో తెలుసు. ఇవాళ వాళ్ళది ఉంటుందయ్యా రాజకీయం, రేపు ఇంకోరిది ఉంటుంది. కానీ భయం అనేది తెలియని బ్లడ్ నాదనే డైలాగ్ ఉందే, ఆల్ఫా కృష్ణ కూడా అంతే. నేను ఒకటే నమ్ముతా, పుట్టినవాడు చావక తప్పదు. ఎప్పుడు ఎలా చనిపోతామనేది నా చేతుల్లో లేదు. నేను ఎలా బ్రతికాను అనేది ఫుట్పాత్ మీద పడుకున్నాను, గోనె సంచుల్లో దూరి పడుకున్నాను, హోటల్లో గ్లాసులు కడిగాను, ఎంగిలి ఇస్తారాకులు ఎత్తాను. అలాంటి జీవితం స్టూడెంట్ ఆర్గనైజేషన్లో రఫ్ అండ్ టఫ్ పొలిటికల్లో ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాలో ఉర్రూతలూగించిన చరిత్ర బిఎస్ కృష్ణ, బయగాని సదానందం ఆలియాస్ ఆల్ఫా కృష్ణకుంది. తను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయదలుచుకున్న, త్వరలోనే ఎన్ఏడి ప్రాంతంలోనే మంచి ఆఫీస్ ప్రారంభం చేసి ప్రతి కార్యక్రమం కూడా అక్కడి నుండే చేస్తారు. మా పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు నానాజీ గారికి, మరి వారు లేటుగా వచ్చారు, క్షమించండి. మేము వాస్తవంగా 10 అన్నాం, మరి ట్రాఫిక్ రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు అన్యదా భావించుకోవద్దని కూడా అని చెబుతూ, మరి నానాజీ గారు ఉన్నారు, ఇక్కడ డయాస్ మీద చాలామంది ఉన్నారు, నా కుటుంబ సభ్యులు చాలామంది వచ్చారు. మీరు ఒక బలమైతే నా సంఘం నాకు ఒక అదనపు బలం. కాబట్టి ఇన్ని బలాలున్న కృష్ణ ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో నానాజీ గారి సారథ్యంలో, సౌత్ ఇండియాలో చారీ గారి సారథ్యంలో, దేశం మొత్తం మీద శ్రీకాంత్ గారి సారథ్యంలో, ఇంకా దేశం మొత్తం మీద నందం నరసింహ గారి సారథ్యంలో వారి మాటను తూచా తప్పకుండా వారికి వన్నె తెచ్చేలాగా ఆల్ఫా కృష్ణ ఉంటాడని తెలియజేస్తూ, హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా మిత్రులు, కృష్ణ ఉండాలనేది నా ఉద్దేశం. యుద్ధం చేసేవాడు, మీరు చెప్పింది కరెక్ట్ రామ్ గారు, నేను దానికి ఆన్సర్ ఇవ్వబోతున్నాను. మీరు అందరూ అడగొచ్చండి దాన్ని, మళ్ళీ అంటున్నాను, కరెక్టే. నేను హైదరాబాద్ బయలుదేరాలని అనుకుంటాను. నా గమ్యం ఏంటి? హైదరాబాద్. నేను వెళ్ళాలి హైదరాబాద్. ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు. నేను అల్టిమేట్గా ఎక్కడికి చేరుకోవాలి? నేను వెళ్ళే ఉద్దేశం హైదరాబాద్. ఆల్ఫా అనేది నా బ్రతుకు, ఆల్ఫా ఫౌండేషన్ అనేది ఆకలి గురించి తెలిసిన వ్యక్తిగా నా సేవ, రాజకీయం అనేది నా జీవితాశయం, నా డ్రీము, మానవ హక్కులు అనేది హక్కుల ఉల్లంఘన జరిగితే సేవ చేయడానికి ముందు వస్తున్నాను తప్ప ఈ డయాస్ మీద ఇక్కడ మీతో మాట్లాడే కృష్ణ వెనక బ్యానర్ ఉంది, మా నాయకులు ఉన్నారు, ఇక్కడ మానవ హక్కుల నేతనే. ఎక్కడైనా మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. సేవ చేయడానికే నేను ఇందులోకి వస్తున్నాను తప్ప చేతన అవలేక కాదు. Next, thank you.